Baby, you're running from what could save you. Terrified, things going right. Baby, you're running from what could save you. Terrified, things going right.
I know that you're lonely, want someone to hold me. You know I could be the one for you. I know you've been lonely, want someone to hold me, thinking I could be the one for you. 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 Be the one for you.
Baby, you're running from what could save you. Terrified, things going right.
I know that you're lonely, want someone to hold me. You know I could be the one for you. I know you've been lonely, want someone to hold me, thinking I could be the one for you. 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 Be the one for you.
Baby, you're running from what could save you. Terrified, things going right. Right.
Be the one for you. Be the one for you. Be the one for you.
Be the one for you.
గురుతుల్యులు పూర్ణచంద్రరావు గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ముందున్న నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ, లాం విద్యాసాగర్ గారు సమకాలికులు, చాలా కాలం కలిసి పనిచేశాం. అయితే ఆయన ఏం పంచుకున్న కాలానికి చాలా ఆనందోత్సవాలతో గడపాలని భగవంతుడు వారికి ఆయుర్వేద.
Good afternoon.
మరి ఈరోజు సాగరన్న ఈనాటి మరి సన్మాన గ్రహీత మన సాగరన్న హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాం. అన్ని రీట్రేట్ చేయదలుచుకోలేదు. అయితే సాగర్తో నాకున్న ఒక చిన్న పరిచయం ఒకటి చెప్పదలుచుకున్నాను. సాగర్ నాకు చిన్న స్టార్టింగ్ నుంచి కూడా అన్న అన్నట్టు తిరిగేవాడిని. ఏదైనా వచ్చినా అన్నకు చెప్తే డిపార్ట్మెంట్గా అన్నీ ఆయన చూసుకుంటాడనే నమ్మకంతో ఉండేవాడు, అలాగే చేసి పెట్టేవాడు. ముఖ్యంగా నాకు ఒకసారి జెండా నుంచి ఉండగా నాకు డిప్యూటీ తహసీల్దార్ సివిల్ సప్లైస్ ఇచ్చారు ఏలూరు. సిఎస్ డిప్యూటీ తహసీల్దార్ అంటే చాలా మోస్ట్ పవర్ఫుల్ పోస్ట్ అప్పట్లో ఏలూరులో. ఆ పోస్ట్ నాకు ఎందుకు పడిందో నాకు తెలియదు. నేనేం దాంట్లో జాయిన్ అవ్వనంటాను, డిఆర్ఓ నువ్వు జాయిన్ అయిపోతే ఊరుకోను అంటాడు ఆయన. ఇక వేరే మార్గం లేక అన్న కొంచెం డిఆర్ఓ గారు చెప్పు, నేను సిఎస్ డిప్యూటీ తహసీల్దార్ చేయను, నేను అవసరమైతే ట్రాన్స్ఫర్కి వెళ్ళిపోతాను బయటికి, నాకు సిఎస్ చేయడం ఇష్టం లేదని చెప్తే అన్న నన్ను పట్టుకెళ్ళి డిఆర్ఓ దగ్గరికి వెళ్ళి అడిగితే, నీకు మంచి పోస్ట్ ఇస్తే, జాయింట్ కలెక్టర్ని అడిగి నీకు మంచి పోస్ట్ ఇస్తే నువ్వు ఎందుకు చేయనంటావు, నేను ఒప్పుకోనంటే డిఆర్ఓ. అప్పుడు సాగర్ అన్న గట్టిగా బెదిరించి డిఆర్ఓతో మాట్లాడి జాయింట్ కలెక్టర్తో మాట్లాడి ఆ పోస్ట్ నుంచి మార్పు దానికి అన్న ఎంతో మరి కృషి చేశాడు.
రిటైర్డ్ జ్యుడిషియల్ లీడర్ వారు వచ్చి వారి యొక్క శుభం.
ఈనాటి ఎల్వి సాగర్ యాంకరింగ్ చేసి నన్ను మా మొత్తం కుటుంబాన్ని అంతటికీ కూడా ఆకర్షింపబడే మహా వ్యక్తి మా సాగరు. అందుకే ఈరోజు నాకున్న పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు కూడా దృష్టిలో పెట్టుకొని వెళ్ళక తప్పదు, మనం వెళ్ళాలన్న ఆలోచనతోటి బయలుదేరి రావటం జరిగింది మా మిత్రులను తీసుకొని. అందువల్ల సాగరు ఇవాళ నేను రాకపోతే మటుకు చాలా మానసికంగా బాధపడతాను. నిన్న రాత్రి ఏం చెప్పారు, నువ్వు రాకపోతే నాకు ఇబ్బంది లేదురా అని చెప్పేసి అన్నాడు. కాదు సరేలే అనేసాను, కానీ నా బయలుదేరి రావటం జరిగిందనమాట. అందువల్ల సాగరు ఆ మనస్తత్వం, తన కోపమే తన శత్రువు అవుతుంది, తన శాంతి తన రక్ష అని చెప్పేసి అని మన పెద్దలు ఏ రకంగా అయితే చెప్పారో, ఈనాడు మా సాగరు అంటే మాకు గురువు గారు తండ్రి సంఘంలో పూర్ణచంద్ర గారు అయితే వారి సతీమణి మాకు మాతృ సమానాలు అయ్యారు. వారి పద్ధతిలోనే మా సాగర్ భార్య కానీ మా భార్య కానీ ఉండటంతో ఈ రకంగా మీ అందరి ముందు మేము ఇచ్చిన సంఘ సేవకులుగా మిగలటం జరిగిందని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, ఇన్నాళ్ళు వారికి అని వారి కుటుంబం మొత్తం కూడా వెన్నుదన్నుగా నిలబడి సాగర్కి ఏ రకంగా అయితే ప్రోత్సాహం అందించారో, ఈనాడు ఉన్న మా పెద్దలందరూ కూడా ఆ రకంగానే ప్రోత్సాహం అందిస్తూనే ఉంటారు. మీరు కూడా అందించి ఇతన్ని మా సాగర్ని అతను అనుకున్న వీధులుగా తను అనుకునే విధంగా కార్యక్రమాలు చేయించుకోవడానికి అవకాశం కల్పించాలని, దా తద్వారాగా పది మందికి సేవ చేసే అవకాశం కలగాలని మేము ఆ భగవంతుడిని పూర్తి కోరుకుంటూ అతనికి శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠితే అనే ఒక వేద మంత్రాన్ని చదివి ఆశీర్వదించడానికి ఈరోజు నేను విశాఖపట్నం నుంచి బయలుదేరి రావడం జరిగింది. మా ప్రియమిత్రుడు, మాకు సోదరుడు, ఇవన్నీ బంధుత్వాలు మనకి స్నేహాలు, స్నేహానికంటే బంధుత్వం ఎక్కువ కాదు, స్నేహమే అన్నిటికీ ముఖ్యం అని చెప్పేసి ఒక ఆలోచన చేసుకొని ఎన్ని మాటలు మేము మాట్లాడుకున్నా కూడాను మేము మిత్రులుగానే ఉండి అతను అన్ని రకాలుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పుట్టినరోజు జరుపుకుంటున్న లాం విద్యాసాగర్ గారు, ఆయన గురించి చెప్పాలంటే సాహసం అనేదానికి మరో పేరు విద్యాసాగర్ గారు. సమస్యని అంతేకాకుండా ఆయన స్నేహశీలి. మాలాంటి వాళ్ళు ఎంతమందినో రిటైర్మెంట్ లైఫ్ అలాగే ఆయురారోగ్యాలు కూడా కంప్లీట్గా ఇవ్వాలని చెప్పి ఆయన.
గారు ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో సామాజిక సమీకరణాలు అత్యంత బలీయంగా ఉన్నటువంటి ఈ పశ్చిమ గోదావరి ఇలా ఈ ప్రాంతాల్లో వ్యక్తి యొక్క ప్రతిభకి తగిన గుర్తింపు లేకుండా, వ్యక్తి యొక్క సామర్థ్యానికి తగిన గుర్తింపు లేకుండా, నాయకత్వ లక్షణాలకి గుర్తింపు లేకుండా, ఇంకా ఎన్నెన్నో కారణాల వల్ల విభిన్నమైనటువంటి కోణంలో సామాజికంగా ఉన్న పరిస్థితుల్లో కేవలం వ్యక్తిగా తన ప్రతిభా పాటవాలతో సామర్థ్యంతో ఏవైతే సమస్యలను పరిష్కరించేటువంటి ఒక లక్షణం ఉందో అది ఆ నాయకత్వ లక్షణంతో మాత్రమే ఎదిగినటువంటి ఏకైక వ్యక్తి నాకు తెలిసి ఈ ప్రాంతంలో సాగర్ గారు అని చెప్పి నేను అనుకుంటూ ఉంటాను.
గారికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో సాగర్ గారి యొక్క
ఆధిక్యత దేవుడు నాకు కూడా ఇచ్చిన విధానాన్ని బట్టి అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. అతిరథ మహారథుల మధ్యన నిలబడి మాట్లాడేదండి. అన్నయ్య చాలా గొప్ప ఘనమైన విషయం అని ఆ ఘన ఘనమైన వచ్చిన అందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటున్నామండి. ముఖ్యంగా అన్నయ్య కొన్ని మాటలు చెప్పాలని ఇష్టపడతా ఉన్నారు. నీకు వచ్చిన బిడ్డలు భిక్షమెత్తుకోరు అనే వాక్యం బైబిల్లో రాయబడి ఉంటుందండి. మా నాన్నగారు ఎంతో నీట్గా ఉన్న మా మేనమామ గారు, మా మామయ్య, మా మా మేనమామ, మా నాన్నగారు ఉన్న కానీ ఆ ఆప్షన్స్ లో కుటుంబాన్ని ఆయన చేతులకు వచ్చిన తర్వాత అన్ని కుటుంబాలను కూడా స్పిరిచువల్ గాను, ఆధ్యాత్మికంగాను, ఫైనాన్షియల్ గా కూడా వస్తాడనమాట. ఈ రోజుల్లో చెల్లెల్ని, చెల్లి కుటుంబాన్ని బిడ్డలు తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచునని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఆ వాగ్దానం మా కుటుంబంలో నెరవేర్చడానికి అన్నయ్యను కూడా చాలా ఎక్కువగా వాడుకున్నాడు. ప్రతి విషయంలో కూడా పిల్లలు పిల్లలు ఎదుగుదలలో కూడా అన్నయ్య ఎంతో కొంత ప్రతి విషయంలో తోడుగా ఉండి ఒక నిజంగానే అన్నయ్య పోస్టు కానీ ఒక తండ్రి మాకు. ఆయన చెప్తే ఇప్పటికీ కూడా ఎంత వయసు వచ్చినప్పటికీ కూడా చెల్లి అని పిలిచాడంటే ఎంతో భయం అనమాట మాకు. అన్నయ్య చెప్పాడంటే అది ఆ పని మేము చెయ్యాలి.
పైన దేవుడు సెలవిచ్చాడు, ఇక్కడ అన్నయ్య చెప్పాడు, ఆ పనిని మేము తప్పకుండా జరిగించాలి అనే విధంగా కుటుంబంలో ఎంతో చక్కగా అన్నయ్య మాటకి లోబడే చెల్లెళ్ళుగా మేము ఉండగలగటానికి కూడా దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ఆయుష్లో ఆరోగ్యాన్ని ఇచ్చి దేవుడు ఇంతవరకు కాపాడాడు. అన్నయ్య ఇది రిటైర్మెంట్ కాదు, ప్రమోషన్.
ఏమీ అవసరం లేదు, ధైర్యంగా ఉండండి బావగారు, నేను చూస్తాను ఆ కేసు అని రాత్రులు రెండు, రెండున్నర, మూడు గంటల వరకు కూర్చొని తయారు చేసి ఆ కేసులో మేము విజయం పొందేలాగా ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా చేసినటువంటి గొప్ప న్యాయవాది మా బావగారు రోనాల్డ్ రాజు గారు.
President of the meeting and the dignitaries on the dais and the star hero of the meeting, మా బావగారు సాగర్ గారు. I congratulate Sagar garu for successfully ushering into second phase of life after successful completion of first phase of life. Is a roaring lion, we all know, is a roaring lion and born leader. Every leader and every army officer or army soldier, they, when they are ushering into the arena, they prepare to receive brickbats and bouquets also. During the course of time, they prepared mentally even to receive the casualties. So he is such a leader. It is, we are fortunate enough to have such a leader in West Godavari, in Andhra Pradesh. I, I wish all the success in the second phase of life, and uh, I pray Almighty to bestow His choicest blessings on our Bavagaru and also on his family. And I wish and trust that the second phase of his life will be more successful. And thank you. And at the same time, many happy returns of the day, Bavagaru. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సీనియర్ కామ్రేడ్ పూర్ణచంద్రరావు గారికి, అలాగే సన్మాన గ్రహీత నా ప్రియమిత్రుడు, నా సోదరుడు లాం విద్యాసాగర్ గారికి, అలాగే రొనాల్డ్ రాజు గారికి, అడ్వకేట్ డాక్టర్ ఏవిఆర్ మోహన్ గారికి, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఎల్విఆర్ గారికి, వేదికను అలంకరించినటువంటి retired deputy collector R D O Nanraj గారికి, ముందుగా లాం విద్యాసాగర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మనమందరం మరొక్కసారి కరతాళ ధ్వనులతో లాం విద్యాసాగర్ గారి జన్మదినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుందాం.
విద్యాసాగర్ గారి గురించి ఇందాక ఒక వక్త చెప్పారు, విద్యాసాగర్ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని. నేను విద్యాసాగర్ గారు ఇద్దరం కూడా అంటే ఏరా అనుకునేటువంటి పరిచయము ఆర్డీఓ ఆఫీసులో నుంచి కూడా మేమిద్దరం కూడా మంచి మిత్రులం, కుటుంబ స్నేహితులం. అదేవిధంగా అసోసియేషన్ కార్యక్రమాల్లో కూడా తను రెవెన్యూ అసోసియేషన్లో ప్రెసిడెంట్గా చేయటం, నేను ఆ టైంలో రెవెన్యూ అసోసియేషన్కి సెక్రటరీగా చేయటం, అలాగే నేను ప్రెసిడెంట్గా చేసినప్పుడు తను సెక్రటరీగా చేయటం, అలాగే మా ఇద్దరి నేతృత్వంలో ఏలూరులో రెవెన్యూ భవనం నిర్మాణం జరగడం, అలాగే ఎన్జిఓస్ అసోసియేషన్ భవనాన్ని కూడా లాం విద్యాసాగర్ సాగర్ గారి నేతృత్వంలో మరి కార్యక్రమం జరిపించి అక్కడ ఈ రోజున భవనం ఏర్పడిందంటే అది నిజంగా లాం విద్యాసాగర్ గారి యొక్క కృషి అని చెప్పాలి. అలాగే కుటుంబ సభ్యులు, మన కుటుంబ సభ్యులు అనేటువంటి దృక్పథంతో ఆయన ప్రతి విషయంలో కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఎటి అంశమైనటువంటి పోరాట స్ఫూర్తితో ముందుకి నడిపించినటువంటి వ్యక్తి ఆయన. మరి ఆ విధంగా ఒక కేవలం ఉద్యోగ విషయాల్లోనే, ఉద్యోగ సర్వీస్ విషయాల్లోనే కాదు, మరి ఫ్రెండ్ సర్కిల్లో కూడా చాలామంది బంధుమిత్రులతో ఎప్పుడూ కూడా అవినాభావ సంబంధం ఉంచుకొని మరి ఈ రోజున ఎంతమంది వచ్చారంటే నిజంగా చాలా ఆత్మీయ అనుబంధమైనటువంటి ఈ యొక్క సమావేశం నిజంగా అనతికాలంలోనే మరి మంచి తనకి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము అందరూ ఆశిస్తున్నాం. ఆ విధంగా మరి విద్యా
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభం. మూడు వేల రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఆరు వేల రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, పదివేల రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై వన్ ప్లస్ వన్ ఆఫర్స్. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, ఐదు వందల యాభై ఐదు రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలకే silk Kota digital print sari, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to fifty one percent discount, రెండు వందల యాభై రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to thirty percent discount, fancy frocks pi up to thirty percent discount, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు టీ షర్ట్స్, లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు షర్ట్స్, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయల జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.